చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. వైన్ షాపులకు సంబంధించి పట్టణాల్లో స్మార్ట్ వైన్ షాపులు, పట్టణాల్లో స్మార్ట్ స్టోర్లు అయితే రాబోతున్నాయి. మద్యం సిండికేట్ల ఆధిపత్యానికి అడ్డుకట్ట వేసేందుకు జిల్లా స్థాయిలో కమిటీలు కూడా ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. కొత్త మద్యం పాలసీలో గీత కార్మికులకు పది శాతం రిజర్వేషన్లు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో సామాన్యులకు అందుబాటులో ఉండేలా ప్రత్యేకంగా కొత్త మద్యం పాలసీని ప్రభుత్వం రూపొందించింది. మరోవైపు అత్యధిక జనసాంద్రత ఉన్న పట్టణాల్లో స్మార్ట్ స్టోర్లను ఏర్పాటు చేయనుంది. మద్యం షాపుల నిర్వహణలో సిండికేట్ల ఆధిపత్యానికి అడ్డుకట్ట వేసేందుకు జిల్లా స్థాయి కమిటీలను ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. షాపుల నిర్వహణ బాధ్యతలను ప్రభుత్వమా ప్రైవేటా అనేది నేడు స్పష్టత అయితే రాబోతోందన్నమాట. కొత్త మద్యం పాలసీపై కేంద్ర క్యాబినెట్లో అయితే చర్చించబోతున్నారు ఈ రోజు. అయితే పట్టణాల్లో మాత్రం స్మార్ట్ స్టోర్లు అయితే ఏర్పాటు చేయబోతూ ఉన్నారన్నమాట. పట్టణాల్లో మాత్రం స్మార్ట్ స్టోర్లు అయితే వస్తాయని చెప్పేసి ప్రకటించడం అయితే జరిగింది. పట్టణాల్లో దీనికి సంబంధించి పెద్ద పెద్ద స్టోర్లు ఉంటాయి, మిగిలిన ప్రాంతాల్లో మామూలు స్టోర్లు అయితే ఉంటాయి. అయితే ఈ రోజే మనకు తెలబోతుంది ప్రభుత్వం నడుపుతుందా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారా ఏంటనేది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.